ఇది ఎలా మొదలు పెట్టాలో అర్థం కావట్లా, ఎలా ముగియాలో కూడా అర్థం కావట్లా. మన షార్ట్ వీడియో చేసినప్పుడు చాలా మంది కింద కామెంట్లు చేశారనమాట, చాలా హెచ్చరిగా కూడా కామెంట్ చేశారు. ఇక వీడి గురించి, వీడు ఏం చేసిండు అని అంటే యూపీకి చెందినవాడు అనమాట. మరి తను ఏదో జాబ్ చేస్తుందంట. అయితే తనను తన ఫ్రెండ్ కలిసి రూమ్లో ఉంటున్నారు. రూమ్లో ఉన్నటువంటి టైంలో సిట్టింగ్ అయితే చేశారు ఫ్రెండ్తో కలిసి. సిట్టింగ్ అయిపోయిన తర్వాత వాడు తన ఫ్రెండ్ని మానభంగం చేసిన ఫ్రెండ్స్. ఒక మొగోడు ఒక మొగోడిని చరిచిందనమాట. ఇప్పటిదాకా మనం ఇదంతా కూడా అరవింద సమేత వీరరాఘులో డైలాగులు అన్నీ ఉంటాయి.
కానీ ఇప్పుడు మీకు ఒక్క మగాడు మగాడిని చేరిస్తే ఎట్టుంటాదో చూపిస్తాను.
డైలాగులు వింటున్నప్పుడు బాగానే ఉంది, కానీ రియల్గా ఇది చూసినప్పుడు అయితే ఒక్కొక్కడికి వాంతులు వచ్చాయి. ఇలాంటి ఎదవల మధ్య మనం జీవిస్తుంది. ఈడు మొగోడు కనపడితేనే ఇలా చేసిండు, మరి వీడి చేతికి అమ్మాయి కనపడితే పరిస్థితి ఏంటి, వీడి కళ్ళకి ఆడవాళ్ళు కనిపిస్తే వీడు ఏం చేస్తాడు అనేటటువంటి భయం కూడా ప్రతి ఒక్కళ్ళు పుట్టిందనమాట. ఇక సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది వీడియో, ఫేస్బుక్లో బాగా హల్చల్ చేశారు. ఫైనల్లీ తనైతే ఆత్మహత్య చేసుకొని చచ్చిపోవడం జరిగిందనమాట. చనిపోవడంతో తనేదో గిరిటీగా ఫీల్ అయ్యిండు, చచ్చిపోయిండు, దీని మీద సింపతి అనవసరం అది ఇది అని చెప్పి చాలా మంది పోస్టులు పెడుతున్నారు అనమాట. సింపతి అక్కర్లేదు అని అంటే వీడు చేసింది కొద్దిగా వాళ్ళు వీడిని చూసి సిగ్గుపడాలన్నమాట. వీడేమి ఇక ఫ్రెండ్స్ పచ్చిగా చెప్పాలంటే చాలా మంది ఇష్టం లేకపోయినా ఆడవాళ్ళ మీద చేతులేయడం, ఆడవాళ్ళని ఇచ్చేయడం అంటే మనం చూస్తున్నాం, మానవంగా చూస్తున్నాం. వానేమో మగాడు అని చెప్పి సర్టిఫికెట్ ఇస్తాం మనం. కానీ ఈ విధంగా మగోని చేసేసరికి వీడేదో లెసిబేన్ అంటున్నారు, వీడిని ఏదో తేడాగా అంటున్నారు అనమాట. అంటే వీళ్ళు పత్తిత్తులు అవుతారు, వీడు మంచోడు కదా అనేటటువంటి అర్థం కావట్లా, వీడు సిగ్గుతో చచ్చిపోయింది కదా. మరి ఈ విధంగా కోర్టులో కేసులు అవుతున్నాయి, వీళ్ళకి ఉరి చేస్తారు. ప్రపంచం మొత్తం కూడా ఒక మానభంగం కేసు మీద ఎదురు తిరుగుతున్నప్పుడు ఎందుకు ఎవడు చచ్చిపోడు, ఎందుకు ఎవడు ఆత్మహత్య చేసుకోడు అంటే వాడికి ఉండేటటువంటి ఫీలింగ్, నేను మగోనిరా, నేను చేసింది ఆడోళ్ళని కదా అనేటటువంటి ఫీలింగ్. కానీ వీడికైతే ఈ గిరిటి ఫీలింగ్ వచ్చింది. ఈ గిరిటి ఫీలింగ్ రావడానికి గల కారణం ఖచ్చితంగా సోషల్ మీడియానే. వీళ్ళంటి వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారనమాట బయట, మనకు తెలియకుండానే మనకు తెలుసు, చాలా మంది బయట సర్వే అవుతూనే ఉన్నారు, వాళ్ళైతే ఇంకా బతికే ఉన్నారనమాట. కానీ ఈ సోషల్ మీడియాలో వీడియో వైరల్ కావడం వల్ల వీడైతే చచ్చిపోయాడు అనేటటువంటిది రియాలిటీ. చావుని కూడా ఒక కామెడీ చేసేసారు, చచ్చిపోయినా కూడా ఎవరు కూడా పట్టించుకోవట్లే. వీళ్ళ అమ్మ నాన్న అయితే చాలా పేదోళ్ళు అంట, ఏదో మావాడు ఏదో వీగుతుడు అని చెప్పి ఒక సిటీకి పంపిస్తే వీడేమో రూమ్లో ఉండుకుంటా ఇలాంటి లంగా పని చేసిండు. మరి ఆ వీడియో ఎవరు తీసిండు, వీడియో తీసేటప్పుడు కనీసం ఆపాలన్నటువంటి ఇంగిత జ్ఞానం వాడికి లేదా, మరి వాడు చేసింది ఎవరిది అనేటటువంటిది అది కూడా ఇంకా బయటకు రాలేదు. దీని మీద ఏ విధమైనటువంటి పోలీస్ కేసు కాలేదు, ఏ విధమైనటువంటి కోర్టులో కేసు కాలేదు, అయినప్పటికీ వాడు చచ్చిపోయాడు. ఆ విధమైనటువంటి గిరిటీ ఫీలింగే ఈ ఆడవాళ్ళని అత్యాచారాలు చేసేవాడు కూడా వస్తే మటుకే ఖచ్చితంగా ఈ దేశం చాలా బాగుపడుద్ది అనేటటువంటిది నా ఫీలింగ్ ఫ్రెండ్స్. సో దీని మీద మీ కామెంట్ ఏంటి అనేటటువంటిది తెలియజేయండి. ఇక ఆపేయండి, వాడి పరువు తీసినాం, వాడు అది చేసిన ఇది చేసిన అంటారు, మీకు తెలుసు మనకు తెలుసు, ఇంకా చాలా మంది ఉన్నారు. దయచేసి వాళ్ళని బయటకు తీసేటటువంటి ప్రయత్నం చేయండి. ఇది ఆడో యూపీలో జరిగింది, ఇంకా ఆడో హైదరాబాద్లో జరిగింది, ఇదైతే మనకి సంబంధం లేనటువంటి విషయం అని చెప్పి లైట్ తీసుకోమాకండి. ఎలాంటి వాళ్ళు ఇంకెవరైనా ఉంటే బయట పెట్టేటటువంటి ప్రయత్నం చేయండి. నాకైతే విరక్తి కలిగింది అనమాట. మొన్నే చూసాం ఒక పసిపాపని ఇచ్చేయడం, అంతకుముందు చూసినాం అనమాట వాడెవడు నడి రోడ్డు మీద నరకడం. ఎలాంటి వాళ్ళరా మన పక్కన నివసిస్తుంది, ఎలాంటి వాళ్ళరా మన మధ్య జీవిస్తుంది అనేటటువంటిది తేరుకునే లోపల ఈ వీడియో వచ్చి సోషల్ మీడియాలో బాగా వైరల్ కావటం. ఇవన్నీ చూస్తుంటే నిజంగా కలియుగం రాబోతుందేమో, ఇక ప్రపంచం అంతానికి ఇదే సిద్ధమేమో అనేటటువంటి ఫీలింగ్ కలిగింది. బ్రహ్మంగాలను అంతకుముందు వచ్చినటువంటి పూర్వీకులు కూడా చెప్పారనమాట, ఒక మగాడు మగాన్ని చరిచివేస్తాడు, ఆ టైంలో ప్రళయం వస్తుంది, ఆ టైంలో యుగాంతం వస్తుంది అనేటటువంటిది తెలియజేశారు. మరి దానికి దగ్గరగా ఉందేమో అనేటటువంటి ఫీలింగ్ అయితే నాకు కలిగింది. మీ వాల్యుబుల్ కామెంట్ ఏంటి అనేటటువంటి కూడా తప్పకుండా కింద తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్. మరి దీని గురించి ఒక పులి స్టాప్ పెడదామని చెప్పి ఈ వీడియో అయితే చేయడం జరిగింది. బాయ్.